సనా మా అమ్మాయికి మొత్తం గాబరేనండి బాబోయ్. Hi hello welcome to my channel అండి. ఇప్పుడు వేసవికాలం కదా, తాటి ముంజలు చాలా చౌక అండి. ఇక్కడ చాలా తక్కువ రేటుకి ఇస్తారు. తక్కువ రేట్ అంటే మినిమం ఫ్రెష్ అంటే ఇంకా చాలా పెద్ద సైజ్ అంటే ఇంకా 50 రూపాయలు డజన్ చెప్తారండి వాళ్ళు. మనం అడిగితే కనుక 10 రూపాయలు తగ్గించేసి 40 రూపీస్, 40 రూపాయలకి ఇస్తారండి. కేవలం 40 రూపాయలు డజన్ వచ్చేసి. ఇప్పుడే జస్ట్ నేను తీసుకొని వచ్చానండి. రియాజ్ పానీ రజ్జబేట పానీ ఫసగా అతను 40 రూపాయలు అండి డజన్ వచ్చేసి. వాళ్ళు 50 చెప్పారు కానీ మనం 40కి 30కి అడిగితే ఇంకా 40కి ఇస్తానమ్మా అన్నాడు అతను. అయితే 40కి నేను తీసుకున్నానండి. ఇక్కడ మాత్రము మనకు వేసవికాలంలో మామిడి పళ్ళు ఎంత ఎక్కువగా వస్తాయో సీజన్ బట్టి ఈ తాటి ముంజలు కూడా సేమ్ మనకు వైజాగ్లో ఇంతే ఎక్కువగా వస్తాయండి. తాటి ముంజలు చాలా బాగా దొరుకుతాయి వైజాగ్లో అయితే. ఇంకా తక్కువ రేటుకే ఇంటికాడికి వస్తేనే తక్కువ రేట్ అండి. మనం మళ్ళీ బయటికి వెళ్ళి మనము రోడ్డు పైనకి వెళ్ళి కొన్నాం అనుకోండి 60, 70, 80 అలా చెప్తారనమాట. మనకి గంపలు తీసుకొని ఇంటికాడికి వస్తారు కదా వాళ్ళు, చాలా బెటర్ అండి. చాలా తక్కువకి ఇస్తారండి వాళ్ళు. పాపం అంత బరువు మోస్తారు కదా, అయినా కానీ సరే మనకు 30కి 40కి అలా ఇచ్చి వెళ్తారు. 30 అంటే ఇంకా ఇంత మార్నింగ్ మార్నింగ్ మనకు 30కి ఇవ్వరు. మినిమం 40, 50 చెప్తారు, మినిమం 40కి ఇస్తారండి. అంతకన్నా తక్కువకి అయితే ఇవ్వరు. అదే సాయంత్రం అనుకోండి 2 తర్వాత ఎలాగిస్తారు తెలుసా, 30కి 25కి అంటే ఇంక అయిపోవల్లా అనేసి అలాగిస్తారనమాట. జస్ట్ ఇప్పుడే నేను తాజాగా తీసుకున్నాను. ఇవి మనం మామూలుగా ఒలుసామనుకోండి గోర్లతో మంచిది కాదు. అందుకనేసి నేను చాకు తీసుకొని చాకు ద్వారా నేను తీస్తున్నాను. తొక్క కూడా మనకు చాకు ద్వారా అయితే బాగా వస్తుంది, ఎడడుపుగా పెద్దగా తీయొచ్చు మనము. మనం ఇలా గోర్లతో ఇలా ఇలా అన్నాం అనుకోండి మంచిది కూడా కాదు అది అసలు. అసలు కాయ కూడా ఎలాగుందంటే వాటర్ అనేది అలా ఉండిపోయిందండి ముంజలో. అసలు వాటర్ అనేది వెళ్ళిపోతుంది, పగిలిపోతాయి కదా. అతను చాలా మంచి ఫ్రెష్ కాయలు జస్ట్ ఇప్పుడిప్పుడే తెచ్చాడు మార్నింగ్ మార్నింగే. వాటరు ఇందులో బాగా పుష్కలంగా ఉంది, వాటర్ అనేది నిండుగా. వాటర్ కూడా చాలా మంచిది మనకు బాడీకి. ఈ వేసవికాలంలో మనం తింటూ ఉంటే, పిల్లలకి ఇస్తూ ఉంటే మంచిదండి. ఎందుకంటారా, బాడీ హీట్గా ఉందనుకోండి కూలింగ్ అవుతుంది బాడీ అనేది. అలాగనేసి మరీ ఎక్కువ తినకూడదండి. 2, 3 ఇంకా దానికన్నా ఎక్కువ తినకూడదు.
ఇలాగ వాటర్ పెట్టి నేను ఒక గిన్నెలో మొత్తం తొక్కలన్నీ తీసాను అనమాట. మరి ఇది మనం శుభ్రంగా నీట్గా ఉండాలంటే మరి ఫ్రెష్ వాటర్ పెట్టేసి ఆ ఫ్రెష్ వాటర్లో శుభ్రంగా ఇలాగ ఒకసారి రెండు సార్లు ఇలా కడిగేసి ఒక ప్లేట్లో పెట్టుకోవడమే. చూస్తున్నారు కదా తాటి ముంజలు, తాజా తాటి ముంజలు చాలా తక్కువ రేటుకి. ఇవి మొత్తానికి నాకు 80 రూపాయలండి 2 డజన్లు. ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అసలు ఎక్కడ కూడా చూడండి కాయ అనేది పగలలేదు, వాటర్ అనేది ఉంది. ఇప్పుడు మీకు వాటర్ కూడా నేను కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇందులో ఫ్రెష్ వాటర్ అనేది ఉంది చూడండి. ఇక్కడ చిన్న ఘాటు పెట్టేసి నేను చూపిస్తున్నాను చూడండి. వాటర్ కనిపిస్తుందా? పగులుతుందా అమ్మ? కనిపిస్తుందా నీకు?
అవును.
ఇదిగోండి, ఈ వాటర్ ఎంత బాగుంటుందో తెలుసా, కొబ్బరి నీళ్ళ కన్నా టేస్టీగా ఉంటుందండి ఈ వాటరు. ఫ్రెష్గా ఉంది చూడండి కాయ గుడక. వాటర్ ఎంత టేస్టీగా ఉంటుంది అంటే చాలా టేస్టీగా. చాలామంది ఈ వాటర్ కోసం ఇష్టపడతారనమాట. పగిలిపోతే పగిలిపోయినాయి బాబు అన్నీ అంటారు. ఇలా ఉన్నాయి అనుకోండి చాలా ఇష్టపడతారనమాట. దీని వాటర్ అంత టేస్టీగా ఉంటుంది. అబ్బా నిజంగా అండి ఎంత బాగుందంటే వాటరు, బాబా సూపర్, ఎక్సలెంట్, అద్భుతం అండి. చాలా బాగుంది తెలుసా, నోట్లో పెట్టుకుంటే అలా వెళ్ళిపోతుంది.